హాయ్ అండి, welcome back to real life stories. ఆ రోజు సునీతని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి. సమీరా ఏంటండి అని రూమ్కి వచ్చింది సమీరా. ఇవిగో డబ్బులు, అక్కని ఈరోజు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు, మొత్తం ఐదు వేలు, సరిపోకపోతే ఫోన్ చేయి, డబ్బులు పంపిస్తా, లేదంటే నా ఏటీఎం కార్డ్ పట్టుకొని వెళ్ళు సమీరా. చేతిలో ఏటీఎం కార్డ్ పెట్టాడు. ఏంటండి డబ్బులు సరిపోతాయి, ఐదు వేలు అంటే మాటలేం కాదు, పెద్ద స్కాన్ మహా అయితే రెండు వేలు అవుతుంది, మందులు నెలకి సరిపడా తీసుకుంటాను, సరేనా? సరే జాగ్రత్త, ఆఫీస్ బ్రాంచ్ అదే వేరే కంపెనీకి మార్చారు కదా, అక్కడికి వెళ్ళాలి సార్, అర్జెంట్గా రమ్మన్నారు, నైట్ అవుతుంది నేను వచ్చేసరికి, సరేనా? సరే అండి అని కార్తిక్ని హత్తుకొని జాగ్రత్త, టైంకి వచ్చేయండి, నీకోసం ఇక్కడ మీ శ్రీమతి ఎదురు చూస్తుందన్న విషయం మర్చిపోకండి, సరే మీరా అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి కిందికి వచ్చాడు. అప్పటికే హాల్లో కూర్చుని కార్తిక్ కోసం ఎదురు చూస్తుంది సుమిత్ర. ఏంట్రా పొద్దున్నే ఆఫీస్కి వెళ్తున్నావు, ఇంకా టైం ఉంది కదా, కాఫీ తాగు అన్నారు నరేష్ గారు. వేరే ఊరు వెళ్ళాలన్నా సార్ అర్జెంట్గా రమ్మని కాల్ చేశారు, అందుకే ఫాస్ట్గా వెళ్తున్నాను. ఒరే నాన్న ఏంటి మా ఆఫీస్కి వెళ్తున్నావు కదా, జాగ్రత్త వెళ్ళు, ఉండగానే ఇంటికి వచ్చేయ్, ముందు దేవునికి దండం పెట్టుకుని వెళ్ళు, సరేనా అని కొడుకు తలనిమురుతూ అంది. ఆ సరే అమ్మా అని కార్తిక్ దేవుడికి దండం పెట్టుకోగానే సమీరా వచ్చి అతని లంచ్ బాక్స్ టిఫిన్ బాక్స్ ఇచ్చింది. సరే జాగ్రత్త నాన్న, ఒక్క నిమిషం అంటూ సుమిత్ర ముందుకొచ్చింది. ఏంటమ్మా? ఈరోజు అక్కని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి, మందులు స్కానింగ్ అవన్నీ తీయాలి కదా, కనీసం పదివేలైనా అవుతాయి, కాస్త డబ్బులు ఇవ్వు నాన్న. అయ్యో అమ్మా, ఆ విషయం నేను ఎలా మర్చిపోతాను, ఆల్రెడీ నిన్నే డాక్టర్కి ఫోన్ చేశాను, ఈరోజు పదకొండు గంటలకి అపాయింట్మెంట్ ఇచ్చారు, సమీరా తీసుకొని వెళ్తుంది, నువ్వేం కంగారు పడకు, వెళ్ళొస్తాను నాకు టైం అవుతుందని మరో మాటకి అవకాశం ఇవ్వకుండా కార్తిక్ ఆఫీస్కి వెళ్ళాడు. సుమిత్ర మనసులోనే తల కొట్టుకొని సమీరా కేసు చూసింది. ఏమైంది అత్తమ్మా, వాడు మందులకు డబ్బు ఎంత ఇచ్చాడు? మూడు వేలు అత్తమ్మా అంది. అవునా, సరిపోవు కదా, ఇంకా అడగాలి కదా నువ్వైనా. డాక్టర్ గారిని నైట్ అయినా అడిగారు అత్తమ్మా, స్కాన్కి మందులకి మహా అయితే మూడు వేలు చిల్లరవుతాయి, డబ్బులేం పెద్దగా అవ్వవు అన్నారు, సరిపోకపోతే డాక్టర్ గారికి నేను మనీ సెండ్ చేస్తా అన్నారు అత్తమ్మా. వీడికి చాలా తెలివి వచ్చేసింది ఈ మధ్యన అనుకొని సుమిత్ర ఏం మాట్లాడలేదు, మౌనంగా తన రూమ్కి వెళ్ళిపోయింది. సమీర నవ్వుకుని వంటగదికి వెళ్ళింది. సునీతను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి దగ్గరుండి అన్నీ తనే చూపించి మందులు కొని కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకొని ఇంటికి తీసుకొచ్చింది. ఏమన్నారు తల్లి డాక్టర్ గారు? లోపలికి వచ్చిన కూతుర్ని అడిగింది. బాగానే ఉంది మా, లోపల బేబీ కూడా ఉందని చెప్పారు, నెలకి మందులు రాశారు, అవి వాడాక మళ్ళీ హాస్పిటల్కి రమ్మన్నారని సోఫాలో కూర్చుంది. వదిన మీకు భోజనం పెట్టేనా? అప్పుడే వద్దు సమీరా, ఒక పావు గంట రెస్ట్ తీసుకుని తింటా. సరే వదినా అని సమీర బయట లాన్లోకి వెళ్ళింది. అక్కడ మొక్కలు ఎండ దెబ్బకి వాడిపోయి ఉండడం చూసి నీడ పెట్టను పెడదామని బయటికి వెళ్ళింది. ఏరా బాగా నీరసంగా ఉందా? కూతురు తల నిమురుతూ అడిగింది. లేదమ్మా పర్లేదు. ఏమైంది డల్గా ఉన్నావు? ఏం లేదమ్మా, నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఏదో ఉందని. చెప్పు, రవి ఏమన్నా అన్నాడా? అవునమ్మా, బయట మొక్కలు తీస్తున్న సమీరాకి ఆ మాటలు వినిపిస్తున్నాయి. ఏమన్నాడు చెప్పు. అదే అమ్మా, వేరే కాపురం గురించి అడిగితే అది అసలు జరిగిన పని అని తేల్చి చెప్పాడు అని రవికి తనకి మధ్యన జరిగిందంతా చెప్పింది. అంతా విన్న సుమిత్ర కోపంగా కూతురు వైపు చూసి, కట్టుకున్న మొగుణ్ణి ఇంకా గుప్పిట్లో పెట్టుకోవడం రాలేదు, అసలు నిన్నేమనాలో నాకు అర్థం కావటం లేదు. ఏంటమ్మా నువ్వు, మరి నీకు అసలు మాట్లాడడం చేత కాదు. నిన్న కాక మొన్న వచ్చింది ఆ సమీర మీ తమ్ముడిని ఎలా గుప్పిట్లో పెట్టుకుందంటే చివరికి నిన్ను హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా తన చేతిలో వాడు డబ్బులు పెట్టాడు తెలుసా, గుసగుస అంది. ఏంటమ్మా నువ్వు అనేది? నమ్మలేక కళ్ళు పెద్దవి చేసింది. అవును, మీ తమ్ముడు ఇప్పుడు ఆవిడ గారు ఎలా చెప్తే అలా ఆటాడాలి అంది. ఇంట్లో పరిస్థితి అని సుమిత్ర అనగానే అత్తమ్మ అంటూ కోపంగా లోపలికొచ్చింది సమీర. ఏంటి సమీర అరుస్తున్నావు? పొగరుగా అంది సుమిత్ర. మీరు మాట్లాడే పద్ధతి ఏమన్నా బాగుందా అత్తమ్మ? కాస్త గట్టిగానే అంది సమీర. మార్కెట్కి వెళ్ళి అప్పుడే వచ్చిన నరేష్ గారు లోపల గొడవ అవటంతో బయటే నిలబడ్డారు. ఏంటి పద్ధతి గురించి నా దగ్గర మాట్లాడుతున్నావు? మరి కడుపుతో ఉన్న కూతురికి మంచి విషయాలు చెప్పాలి కానీ మీ మరదల్ని చూసి మీ తమ్ముడిని గుప్పిట్లో పెట్టుకుంది, ఒక ఆట ఆడిస్తుంది, మరదలు ఏదంటే అదే చేస్తాడు మీ తమ్ముడు అని నా మీద లేనిపోని పుకార్లు చెప్తున్నారు. నేనంటే మీకు ఇష్టం లేదు ఒప్పుకుంటా, కానీ నా గురించి చెడుగా వదిన దగ్గర ఎందుకు చెప్పాలి? చెప్పేంత అవసరం ఏముంది? ఇది మరీ బాగుంది. గుమ్మడికాయ దొంగ ఎవరంటే నీలాంటిదే భుజాలు తడుపుకుందంటే అలా ఉంది నీ ఎవ్వరం. అయినా నేనేం లేనిపోని మాటలు అనలేదు కదా, ఉన్నమాటే కదా అన్నాను. ఆ మాత్రం దానికే ఎందుకంత కోపం నీకు? మీ అబ్బాయిని నా చెప్పు చేతుల్లో పెట్టుకోవటం మీరేమన్నా చూసారా? లేదంటే ఆయన్ని గుప్పట్లో పెట్టుకొని తీపి మాటలు మాట్లాడడం ఏమన్నా మీరు విన్నారా? కాస్త అరుస్తూనే మాట్లాడింది సమీరా. నువ్వు మాట్లాడుతుంది మా అమ్మతో సమీరా, ఎందుకంత గట్టిగా అరుస్తావు? చుట్టుపక్కల వాళ్ళు వింటారు, ఎందుకు గొడవ అంది సునీత మెల్లిగా. నాకు తెలిసి వదిన వింటారని. లేనిపోని నిందలు దెప్పి పొడిచే మాటలంటే ఎవరు పడతారు చెప్పు. సరే, నేను గొడవ పెట్టాలనే చూస్తున్నా. ఇప్పుడు అత్తమ్మ నీతో ఏమంది వదిన చెప్పు అంటూ సునీతను నిలదీసింది. ఏమంది? అవన్నీ మామూలే కదా. నీకు మామూలే వదిన, కానీ నాకు మామూలు కాదు. గుప్పిట్లో పెట్టుకుని ఆట ఆడించేదాన్నైతే పెళ్ళైన కొత్తలోనే మా ఆయన్ని తీసుకొని సపరేట్ అయ్యేదాన్ని, కానీ నేను అలాంటి దాన్ని కాదు, నా బుద్ధి కూడా అలాంటిది కాదు అంది. అంటే నా బుద్ధి చెడ్డదనా నీ ఉద్దేశం? అది మీకే తెలియాలత్తమ్మా. కూతురు దగ్గర కోడల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారంటే అది మీకే వదిలేస్తున్నాను. ఎవరి బుద్ధి ఎలాంటిదో. ఎంత కాదన్న తల్లి కదా సమీరా. సుమిత్రని ఎదిరించేసరికి సునీత కోపం వచ్చింది.
సమీరా, కొంచెం నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. తను నీ అత్తగారు, అమ్మ తర్వాత అమ్మ. కోపంలో బాధలో ఒక మాట అంటే నువ్వు పడవా అంది. అవునా వదినా, మరి మీ అత్తగారు చిన్న మాట అంటేనే నువ్వు అత్తమ్మకు ఫోన్ చేసి ఇంటికి పిలిచి మరీ గొడవ చేస్తావు కదా, మరి ఆ రోజున మీ అత్తమ్మ అమ్మతో సమానమని మీకు గుర్తు రాలేదా? సూటిగా అడిగింది. నా సంసార విషయాలు నువ్వు మాట్లాడుకు. మీ సంసార విషయాలు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు వదినా. ఆ స్థితి నువ్వే తెచ్చుకుంటున్నావు. అయినా నాకు అత్తమ్మకు మధ్యన గొడవ అవుతుంది, నువ్వు కలుగు చేసుకోకు వదినా. ఇది నాకు అత్తమ్మకు సంబంధించిన విషయం. అంటే పుట్టింటి ఆడపడిచి నాకు సంబంధం లేదంటావా? లేదనే అంటాను, క్షణం కూడా ఆలస్యం చేయకుండా అంది. ఆ మాటకి సునీత అహం దెబ్బతింది. సుమిత్ర పళ్ళు నూరింది. ఏంటి నా కూతురికి సంబంధం లేదు అంటావా? అసలు నా కూతురు అనడానికి నువ్వెవరు అంది సుమిత్ర. నిన్న కాక మొన్న వచ్చింది కాకుండా నన్ను మా అమ్మని ఎదిరిస్తున్నావంటే నువ్వెంత నరిజానవో అర్థమవుతుంది. చూడు, నా అమ్మ ఎన్నైనా నువ్వు పడాలి, కోడల్వి, అదుపులో ఉండు అని సునీత మరోవైపు సుమిత్ర కూడా మామూలుగా దెప్పి పొడవటం లేదు సమీరాని. పుట్టింటి ప్రేమ కొన్ని రోజులే దీనికి. పెళ్లి కొత్తలో కూరలు వంటలు అన్నీ పెట్టారు. ఇప్పుడు చేతులు ఖాళీ అయినట్టున్నాయి. అందుకే ఏం మోసుకొని రావటం లేదు. అయినా నా కూతుర్ని మాట్లాడొద్దు అంటున్నావు, నీకేం హక్కు ఉంది? మీ అమ్మాయిని నా విషయంలో కలుగు చేసుకోవటం తప్పు కదా అత్తమ్మా. ఏం తప్పు కాదు. నా కూతురికి కోపం వచ్చిందంటే నువ్వు అంతలా అన్ని మాటలు అంటున్నావు. నన్ను తల్లినంటే కూతురికి కోపం రాదా ఏంటి? మాట్లాడలేదు సమీర. సూటిగా సునీతను చూసింది. సునీత అప్పటికే సమీర దగ్గరకు వచ్చి ఇచ్చేసరికి, మా అమ్మని ఏమన్నా అన్నావంటే ఊరుకునేది లేదు. ఏదో నాకు సలహాలు ఇస్తుంది. నా సంసార విషయాలు చాటుగా వినటానికి నీకు సిగ్గులేదా? నా గురించి నువ్వు మీ అమ్మ చాటుగా మాట్లాడడం సిగ్గు శరం అనేది లేదా? అంతే ధీటుగా సమాధానమిచ్చింది సమీర. ఏయ్, నా కూతురు మాటనే ఎదిరిస్తున్నావు, ఎంత ధైర్యం నీకు అంటూ సుమిత్రను కొట్టడానికి చెయ్యెత్తింది. ఆ చెయ్యి గాల్లోనే నరేష్ గారికి ఎక్కడలేని కోపం వచ్చింది. కానీ అసలు సమీర ఎలా హ్యాండిల్ చేస్తుందా అని చూశారు. సుమిత్ర చేతిని పట్టుకుని విసిరి కొట్టింది సమీర. నా వంటి మీద చేయి వేశారంటే ఇద్దరి మీద పోలీస్ కేసు పెడతాను. ఎలా కనపడుతున్నాను మీ కంటికి? నేను మంచిగా ఉన్నంత వరకే నా దగ్గర. తోక జాడిస్తే ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. నా మీద చేయి వేశారు, నేను కొట్టడం పెద్ద పని కాదు చూడండి. ఏ తప్పు లేకపోయినా నన్ను అన్ని మాటలు అంటున్నా ఇన్ని రోజులు మౌనంగా ఎందుకున్నానో తెలుసా? అది మా అమ్మ నాన్న నాకు నేర్పిన సంస్కారం, ఇంకా నా మొగుడు నేర్పిన ఓర్పు, మా మామయ్య గారు తండ్రిగా చెప్పిన మంచి చెడి. ఇంకోసారి నా జోలికి వస్తే ఎంత దూరం వెళ్తానో నాకే తెలియదని సునీత దగ్గరకు వచ్చి, అమ్మ వేరే కాపురం పెట్టమంటే గంగిరెద్దులా తల్లాడిస్తున్నావు, కానీ అక్కడ రవి అన్నయ్య మనసు బాధపడినా పర్వాలేదు, ఇక్కడ అమ్మ చెప్పింది వెంటనే నెరవేర్చాలి, అది నీ ఆలోచన. ఎందుకు వదినా అత్తమ్మ మాటలు విని నీ చేతులారా నీ సంసారం నువ్వు నాశనం చేసుకుంటున్నావు?
మీ అమ్మ చెప్పిన మాటలు విని అక్కడ నిజంగానే నువ్వు వేరే కాపురం పెట్టే ఆలోచనలు అమలు చేసిన మరుక్షణం మంగాదేవిని విశ్వరూపం చూస్తావు. అంతవరకు తెచ్చుకోకు. నన్ను మాట అనే ముందు నువ్వు అక్కడ అత్తింట్లో ఎలా ఉంటున్నావు గుర్తు చేసుకుని అప్పుడు నన్ను నన్ను పడతాను అని కంట్లో తడి తుడుచుకుని సుమిత్రకేసి చూసి, కొట్టడానికి చెయ్యెత్తిన మీరు చంపడానికి కూడా వెనకాడరని అర్థమైంది. నన్ను ఏం చూసి ఇంత పగ పెట్టుకున్నారో తెలియదు కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నేను బయటదాన్ని కాదు, కార్తీక్ భార్యని, మీ ఇంటి కోడల్ని. కోడల్ని తక్కువ చేసి మాట్లాడితే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్నట్టే అని తన గదికి వెళ్ళింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.